నమస్కారం.
అవతారం అంటే పరమాత్మ లోక కళ్యాణం కోసం దిగిరావటం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు అవతరించిన దశావతారాలు ఒకే విగ్రహ రూపంలో ఏకశిలగా దర్శనమిచ్చే అరుదైన మన దేశంలో కల ఏకైక ఆలయం గురించి అసలు ఎప్పుడైనా విన్నారా అండి? అదే దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం. వెంకటేశ్వర సుప్రభాతంలోని 24వ శ్లోకం ఒక్కసారి ఆలకించండి. మీనాకృతే కమఠకోల నృసింహ వర్ణిన్ స్వామిన్ పరశ్వధ తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కి రూప శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఇప్పుడు నేను వివరిస్తున్నప్పుడు ఈ శిల్పాన్ని జాగ్రత్తగా గమనించండి. ఏకశిల దశావతారం ఇది. శ్రీ వెంకటేశ్వర స్వామి 10 అవతారాలు కలిగిన మూర్తిగా కనపడుతుంది. మీనాకృతే, మీనా ఆకృతే అంటే మీరు స్వామి పాదాల వద్ద చూడండి, చేప ఆకారం కనపడుతుంది, అంటే మత్స్యరూపం. దానిపైన చూడండి కమఠం. కమఠం అంటే తాబేలు, అంటే కూర్మావతారం. ఆ పైన చూడండి స్వామి కుడి చేతివైపు చూడండి నృసింహ అవతారం. అలాగే వర్ణిన్, వర్ణిన్ అంటే వామనుడు, అంటే స్వామి కుడిపక్క చేతిలో చూడండి గొడుగు కనపడుతుంది, అంటే వామనావతారం. ఆ తర్వాత చూడండి స్వామిన్ పరశ్వధ తపోధన రామచంద్ర. పరశు అంటే గొడ్డలి. గొడ్డలి ఎవరి ఆయుధం అండి? పరశురాముడి ఆయుధం కదా, అంటే పరశురాముడి రూపం. స్వామి ఎడమ పక్క చూడండి, ఆ గొడ్డలి కనపడుతుంది, అంటే అది పరశురామ అవతారం. తర్వాత చూడండి తపోధన రామచంద్ర.
ఆ గొడుగు కింద చూడండి, ధనస్సు కనపడుతుంది. అంటే శ్రీరామావతారం. శేషాంశ రామ, శేష అంశ రామ, శేషాంశ రామ అంటే ఎవరు? శేషుడు అంటే ఎవరు? ఆదిశేషుడు అంటే బలరాముడు. ఆదిశేష అవతారమే బలరాముడు కదా. దానికి గుర్తుగా ఎడమ చేతిలో చూడండి, కింద నాగలి కనపడుతుంది. యదునందన, యదు నందన అంటే ఎవరండి? ఎవరు యదునందుడు? శ్రీకృష్ణుడు. స్వామి తల మీద చూడండి కిరీటం, ఆ కిరీటంలో నెమలి పింఛము కనపడుతుంది. అంటే శ్రీకృష్ణావతారం. కల్కి రూప, ఆ నాగలి పైన చూడండి, కల్కి ఆయుధమైన ఖడ్గం కనపడుతుంది. అంటే అది కల్కి అవతారం. శ్రీనివాస, నృసింహ, వరాహ అవతారాలతో త్రిముఖంగా, అంటే స్వామి శ్రీనివాస, నృసింహ, వరాహ మూడు ముఖాలుగా త్రిముఖంగా, అలాగే విష్ణువు చేతిలో ఉండే శంఖ, చక్ర, గదలతో ఆ శ్రీ మహావిష్ణువే ఈ కలియుగ శ్రీనివాసుడు అని తెలియజేసే విధంగా దశావతారాలన్నింటినీ ఏకశిలగా చెక్కిన శిల్పి చాలా అభినందనీయుడండి. ఈ శ్లోకాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆయనంత గొప్ప శిల్పాన్ని చెక్కాడు అంటే ఆయనకి తప్పకుండా అభినందనలు తెలియజేయాలి. ఈ ఆలయాన్ని మనం గుంటూరు సమీపంలోని పెదకాకాని వద్ద గల నంబూరులో దర్శించవచ్చండి. స్వామి 11 అడుగుల విగ్రహంతో 60 అడుగుల 9 అంగుళాల ధ్వజస్తంభము ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. అలాగే యుఎస్ఏలో నార్త్ అమెరికా సౌత్ క్యారోలినాలోని కొలంబియాలో ఈ గుంటూరు ఆలయం స్ఫూర్తిగా శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా, అది రెండవ ఆలయం అండి, ప్రపంచంలో రెండవ ఆలయాన్ని మనం అక్కడ దర్శించవచ్చు. స్వామి విగ్రహ ప్రతిష్టాపన ఈ సంవత్సరం జూన్ 14న అక్కడ జరిగిందండి. ఒక విధంగా ఇది మన తెలుగు ప్రజల అదృష్టం అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు అని నేను భావిస్తున్నాను.
మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము.
నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ.
నమస్కారం. సెలవు. స్వస్తి.